మల్లన్న, నువ్వు నేను ఏమంటున్నా, నువ్వు మాట్లాడాలంటే బయటకు పోయి మాట్లాడు. ఇప్పుడు ఓ శంకర్ గారు మాట్లాడుతున్నాడు, ఇంకా రజనీకాంత్ మాట్లాడుతున్నాడు, చిలక ప్రవీణ్ మాట్లాడుతున్నాడు, అంతే తప్ప మీరేందో. నేనేమంటున్నా అంటే ప్రతి ఒక్కటి కాంట్రవర్సీ కాదు, ఒక ప్రభుత్వాన్ని కా కాపాడుకో. నువ్వు లోపటింట్లో మాట్లాడేమన్నా మాట్లాడేది నీకు ఇలా ఓపెన్గా జరుగుతూ ఉన్నాయి కదా, ఓపెన్గా జరుగుతా ఉన్నా బీసీలకు ఎన్ని ఉద్యోగాలు, అరే ఉద్యోగాలు ఉన్నాయి ఏంది, సచ్చింది ఏంది? రేవంత్ రెడ్డి ఎన్ని ఉద్యోగాలు తీసేసిండు, ఏమన్నా ఉందా? ఈ దేశ ప్రధాని బీసీ కదా, లాలూ ప్రసాద్ యాదవ్ బీసీఏ కదా, అఖిలేష్ యాదవ్ బీసీఏ కదా, ములాయం సింగ్ యాదవ్ బీసీఏ కదా, వాళ్ళు ముఖ్యమంత్రులు కాలేదా? కరుణానిధి ముఖ్యమంత్రి కాలేదా? స్టాలిన్ ముఖ్యమంత్రి కాలేదా? ఎంతమంది కాలేదు? రాష్ట్రాలు ఏరలేదు, ఎంతమంది కాలేదు? డి శ్రీనివాస్ మున్నూరు కాపు ఎదగలేదా? పిసిసి వరకు ఎదగలేదా? మినిస్టర్ కాలేదా? ఎవరంటారు? పొన్నాల లక్ష్మి కాలేదా? నువ్వు తక్కువ ఆవేయాల. ఎందుకు అంత ఈడ్చుకు పడుతున్నావు నువ్వు? ఎందుకంత ఓవర్ యాక్షన్ చేస్తావు నువ్వు? అరే నువ్వు లీడర్ ఎదిగాయా, అవకాశం ఉంది. ఇవాళ నువ్వు వస్తూనే ఉంటేవి, నువ్వు వస్తూనే ఉంటే వార్తలు చదువుతూనే ఉంటే ఎమ్మెల్సీ అయితే అప్పుడే మినిస్టర్ కావాలా నువ్వు? అప్పుడే మినిస్టరు. మరి ముఖ్యమంత్రిని తీసేది నువ్వే ఎక్కువ, చాలా వీక్ కట్టలు కడతావు నువ్వు. చేసేది ఆడేది పచ్చి అబద్ధాలు, చెప్పేది శ్రీరంగ నీతులు. నాకు పైసలే లేవు అన్నట్టు, నాకు రూపాయి వద్దా అంటే మొత్తం నీతులే. ఎంతకు పడితే అంత అడ్డగోలిగా మాట్లాడతాం. నేనేమంటున్నానంటే నేనేమంటున్నానంటే ఏబీసీ లీడర్ కింద పనిచేస్తావు తీన్మార్ మల్లన్న నువ్వు? ఎవరి కింద? మంగళ కింద పనిచేస్తావా? సాగరుల కింద పనిచేస్తావా? కుమ్మరుల కింద పనిచేస్తావా? వడ్రంగుల కింద పనిచేస్తావా? మళ్ళీ ఈ బీసీలను కూడా నీ ఎంక తిప్పుకోనికనే కదా, నీ మోతవారి లెక్కలన్నీ, నీ మున్నూరు కాపులు ఇంకా తిరగనికనే కదా నువ్వు చేసే డ్రామాలన్నీ అంటున్నా. నీ పదవి కోసమే కదా. చెయ్యి, నీకు దమ్ముంటే నువ్వు ఛాలెంజ్ చెయ్యి, నువ్వు రాసి ఏ ఎవరిని లీడర్ చేస్తావో. ఇవాళ అవకాశం నీలం మధు అన్నట్టు ఒక వ్యక్తి వస్తే, ఒక వ్యక్తి బీఎస్పీ నుంచి పోటీ చేసిన మళ్ళీ తీసుకొచ్చి ఎంపీ టికెట్ ఇచ్చి ఒక స్థానం ఇచ్చిండు. ఎక్కడ అవకాశం దొరకలేదా? ఏ లీడర్ దొరకలేదా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు సరిత సరిత యాదవ్ అని చెప్పి ఏడా బీసీ లీడర్ గద్వాల్లో ఒక లేడీ, ఎవరు అవకాశం అడిగినా ఒక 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 బీసీకి ఇచ్చిండు. అవకాశం ఉన్న లీడర్కు. ఇక్కడ ఏడో ఏ ఏ ఎవరు టికెట్ కోసం కోరుకుంటున్నా ఒకసారి తెలుసుకో, ఒకసారి తెలుసుకో అంటున్నా. బీసీ లీడరు గట్టిగా ఉన్నోళ్లకు ఎవరైతే ఇప్పుడు వీర్లపల్లి శంకర్ షాద్ నగర్ ఎమ్మెల్యే మామూలు ఎప్పుడు జడ్పీటీసీ కూడా కాలే, సర్పంచ్ అయ్యాడు ఒకసారి. డైరెక్ట్ ఎమ్మెల్యే టికెట్ ఎట్లొచ్చింది? ఎట్లొచ్చింది? బీసీ కాబట్టి వచ్చింది, ఉత్సాహపరుడు కాబట్టి వచ్చింది. గెలిచే అవకాశం ఉన్న ప్రతి బీసీకి లీడర్ టికెట్ వచ్చింది. ఎవరికి రాలేదో నువ్వు చెప్పు. గెలిచే అవకాశం ఉన్నా ఎవరికి టికెట్ ఇవ్వలేదో నువ్వు చెప్పు అంటున్నా. అంటే కాంగ్రెస్ పార్టీ బీసీలను ఏమో చేస్తున్నట్టు, బీసీలకు ఏమో చేస్తున్నట్టు, ఎవరికి లేదు. ఇలా పిసిసి అధ్యక్షుడు బీసీ కదా, పిసిసి అధ్యక్షుడు బీసీ, మరి నీదేంది పీకుడుతనం? ఈడ బీసీ మహిళకు రాలేదా? గెలిస్తే గెలిస్తే మంత్రి పదవి రాలేదా? కొండ సురేఖ పొన్నం ప్రభాకర్ గౌడ్కు రాలేదా? అంజన్ కుమార్ కొడుకుకి ఎమ్మెల్సీ ఇవ్వలేదా? ఎవరికీ లేదు బీసీలకు అంటున్నా. అరే ఇదేంది నాకు అర్థం కాదు. దొరికిన అవకాశాలను దొరికినట్టు దొరికినట్టు కాంగ్రెస్ బీసీలను గౌరవిస్తుంది. బీసీలే ఈ దేశంలో పెద్దపీట. కానీ నువ్వు మాట్లాడడం ఏంది? నువ్వు మాట్లాడడం ఏంది? నువ్వు కాంగ్రెస్ పార్టీలో కదా, ఇంత మోతవారి లెక్కలేంది? ఫస్ట్ ఇన్ వీక్ పడే తర్వాత విషయం ఏమన్నంటే చూసుకుందాం.